నేను భయంకరంగా ఆ ఇరవై ఒక్క దురాత్మ శక్తులతో, మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్నటువంటి రాత్రికాల సమయం అది.
ఆ ఇరవై ఒక్క దురాత్మ శక్తులతో, మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్నటువంటి రాత్రికాల సమయం అది.
అప్పటికి నెల రోజులైంది.
అప్పటికి నెల రోజులైంది.
దేవుని సేవకులు పోరాడుతూ ఉన్నారు.
దేవుని సేవకులు పోరాడుతూ ఉన్నారు.
కొంతమందికి ఇలా వస్తే అలా విడుదల కావాలి,
కొంతమందికి ఇలా వస్తే అలా విడుదల కావాలి,
టచ్ అనగానే పడిపోవాలి,
అనగానే పడిపోవాలి,
బయటికి వెళ్ళిపోవాలి, నేను బాగా అయిపోవాలి అనుకుంటారు కొంతమంది.
బయటికి వెళ్ళిపోవాలి, బాగా అయిపోవాలి అనుకుంటారు కొంతమంది.
దేవుని కార్యాలు ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి.
దేవుని కార్యాలు ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి.
ఆయన సంకల్పం ఉన్నతమైనది, ప్రత్యేకమైనది.
ఆయన సంకల్పం ఉన్నతమైనది, ప్రత్యేకమైనది.
నాకు విడుదల కావడానికి సరిగ్గా నెల రోజులు పట్టింది.
నాకు విడుదల కావడానికి సరిగ్గా నెల రోజులు పట్టింది.
ఆ నెల రోజుల మధ్యకాలంలో ఏసన్న గారు వచ్చారు ఒకసారి గోదావరిఖనికి.
ఆ నెల రోజుల మధ్యకాలంలో గారు వచ్చారు గోదావరికి.
పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేశారు సురేష్ అయ్య గారు.
పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేశారు సురేష్ గారు.
అప్పుడు నన్ను తీసుకెళ్లారు ఆ మీటింగ్కి.
అప్పుడు నన్ను తీసుకెళ్లారు ఆ మీటింగ్.
దైవజనులు కూడా ఉన్నారు, నిస్సి అభిషేక్ గారు.
దైవజనులు కూడా ఉన్నారు.
ఏసన్న గారి దగ్గరికి తీసుకెళ్ళి ప్రార్థన చేయిస్తూ ఉంటే ఆయన తల మీద చేయిపెట్టాడు అంతే.
ఏసన్న గారి దగ్గరికి తీసుకెళ్ళి ప్రార్థన చేస్తాను, చేపెట్టాడు.
ఈ తల ఇలాగున బ్యాక్ వంగిపోయి పట్ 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 అంటూ ఎముకలన్నీ విరిగిపోతున్న శబ్దం వచ్చి ఈ ఈ మడమలకు తాకింది.
ఈ తల ఇలాగున బ్యాక్ వచ్చి మడమలకు తాకింది.
అంటే ఒక స్ప్రింగ్ లాగా నేను వంగిపోయాను,
స్ప్రింగ్ లాగా నేను వంగిపోయాను,
ఒక స్ప్రింగ్ లాగా నేను వంగిపోయాను.
స్ప్రింగ్ లాగా నేను వంగిపోయాను.
ఇక అందరూ అనుకుంటున్నారు ఇతడు ఎముకల గూడైపోయాడు, ఎముకలన్నీ విరిగిపోయాయి, సైతాను ఆ ఎముకలన్నింటినీ విడిచేసింది
అందరూ అనుకుంటున్నారు గూడైపోయాడు, ఎముకలన్నీ విరిగిపోయాయి, సైతాను ఆ ఎముకలన్నింటినీ విడిచేసింది
అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
అలాగే పడిపోయాను.
అలాగే పడిపోయాను.
తర్వాత అనుకున్నాను ఆ దయ్యాలు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాయి అని.
తర్వాత అనుకున్నాను ఆ దయ్యాలు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాయి అని, కానీ విడవల,
కానీ విడవలా, అలాగే పీడిస్తూ ఉన్నాయి, పీడిస్తూ ఉన్నాయి.
అలాగే పీడిస్తూ పీడిస్తూ
ఒకరోజు మందిరంలో అండర్ గ్రౌండ్ ఉంటుంది అనమాట, ఒక రూమ్.
ఒకరోజు అండర్ గ్రౌండ్ ఉంటుంది అనమాట.
ఆ అండర్ గ్రౌండ్లో దైవుని సేవకులు ఒక పది మంది మధ్యలో నన్ను పెట్టుకొని అందరూ మోకరించి ప్రార్థన చేశారు, చేస్తున్నారు.
ఆ అండర్ గ్రౌండ్లో పది మంది మధ్యలో నన్ను పెట్టుకొని అందరూ మోకరించి ప్రార్థన చేశారు చేస్తున్నారు.
అప్పుడు సేవకులు కరీంనగర్ వెళ్ళారు.
కరీంనగర్ వెళ్ళారు.
కరీంనగర్ వెళ్ళి వస్తున్నారు, సుమారుగా పదిగా వస్తుంది.
కరీంనగర్ వెళ్ళి వస్తున్నారు, సుమారుగా పది కావచ్చు.
వీళ్ళందరూ నా కోసం ప్రార్థన చేయాలని దైవ సేవకులందరూ మోకరించారు.
వీళ్ళందరూ నాకు ప్రార్థన చేయాలని దైవ సేవకులు అందరూ మోకరించారు.
వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే నాలో ఉన్నటువంటి ఆ దురాత్మలు బయటికి వచ్చాయి.
వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే నాలో దురాత్మలు బయటకు వచ్చాయి.
రాగానే వాళ్ళు నన్ను పట్టుకుంటే ఇలా ఒక్కసారి విదిలిస్తే, మన సినిమాల్లో అంటే దేవుణ్ణి నమ్మక ముందుకు సినిమాల్లో చూస్తూ ఉంటాంగా, ఒక హీరోని పది మంది రౌడీలు పట్టుకుంటే ఒక్కసారి అనగానే ఎగిరిపోయి పడతారు చూడండి, అట్టబడ్డారు.
రాగానే వాళ్ళు నన్ను పట్టుకుంటే ఒక్కసారి విదిలిస్తే, సినిమాలో అంటే దేవుణ్ణి నమ్మకం రౌడీలు పట్టుకుంటే ఒక్కసారి అనగానే ఎగిరిపోయి పడతారు. అట్టబడ్డారు.
వాళ్ళకి షాకు, ఏంట్రా బాబు మనం పది మందిమి, ఈ ఒక్కడు ఇంత బలం ఎక్కడిది?
వాళ్ళకి పది మంది ఈ ఒక్కడు బలం ఎక్కడిది?
బలం నాది కాదు, దయ్యాలది అంటే అలా పడిపోయారు.
కాదు దయ్యాలు అలా పడిపోయారు.
ఇక అదే సమయంలో పాస్టర్ గారు వచ్చారు.
అదే సమయంలో పాస్టర్ గారు వచ్చారు.
నన్ను ఆ అండర్ గ్రౌండ్లో నుంచి బయటికి తీసుకొచ్చి
నన్ను అండర్ గ్రౌండ్లో నుంచి బయటకు తీసుకొచ్చి
చాపలో నన్ను కూర్చోబెట్టి పాస్టర్ గారు మోకరించారు.
చాపలో నన్ను పాస్టర్ గారు మోకరించి ఆ దయ్యాలు మాట్లాడుతున్నాయి, దమ్మున్నది చేసుకో,
ఆ దయ్యాలు మాట్లాడుతూ ఉన్నాయి, నీకు దమ్మున్నది చేసుకో, తెల్లవారేలోగా ఇతన్ని తీసుకొని వెళ్ళిపోతాం,
తెల్లవారేలోగా తీసుకొని వెళ్ళిపోతాం,
ఇతడు బ్రతకడు, ఇతడు కావాలి.
ఇతడు ఇతడు కావాలి.
మాట్లాడేది నేనే, కానీ నా ప్రమేయం లేకుండానే మాట్లాడుతున్నాను, నాకు సంబంధం లేదు.
మాట్లాడేది నేనే, ప్రమేయం లేకుండానే మాట్లాడుతున్నాను, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
కానీ నాలో నుండి ఆ స్పిరిట్స్ మాట్లాడుతూ ఉన్నాయి.
నాలో నుండి ఆ స్పిరిట్స్ మాట్లాడుతున్నాను.
అప్పుడు నాకు అనిపిస్తుంది, ఇక తెల్లారిలోగా నేను చచ్చిపోతాను.
అప్పుడు నాకు అనిపిస్తుంది, తెల్లారిలోగా నేను చచ్చిపోతాను చచ్చిపోతాను.
అయితే ఆ రాత్రి దేవుని సేవకులు మోకరించి ఆ దయ్యాలతో పోరాడుతూ అంటారు, ఈ వ్యక్తిని చంపి తీసుకెళ్తామంటే నీకు చాతనైంది చేసుకో, నీ వల్ల ఏమీ కాదని సవాల్ చేస్తూ ప్రార్థన చేస్తున్నారు.
అయితే ఆ రాత్రి దేవుని సేవకులు మోకరించి ఆ దయ్యాలతో పోరాడుతూ అంటారు, ఈ వ్యక్తిని చంపి తీసుకెళ్తామంటే చేతనైంది చేసుకో, ఏమీ కాదని సవాల్ చేస్తూ ప్రార్థన చేస్తున్నారు.
అవసరమైతే ప్రభువా నా ప్రాణం తీసుకో,
ప్రభువా నా ప్రాణం తీసుకో,
కానీ ఈ వ్యక్తికి ఏం కాకూడదు ప్రభువా, ఈ సహోదరునికి,
కానీ ఈ వ్యక్తికి ఏం కాకూడదు ప్రభువా, ఈ సహోదరుని
ఇతని ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తానయ్యా నేను అని ఏడుస్తూ ప్రభు సన్నిధిలో మోకరించారు, ప్రార్థన చేస్తున్నారు ఒకరే.
ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తానయ్యా నేను ఏడుస్తూ ప్రభు సన్నిధిలో మోకరించారు, ప్రార్థన చేస్తున్నారు ఒకరే.
ఇంతలో కొద్దిసేపటి తర్వాత జోసెఫ్ పాస్టర్ గారు వచ్చారు.
జోసెఫ్ పాస్టర్ గారు వచ్చారు.
ఇద్దరూ మోకరించారండి.
ఇద్దరూ మోకరించారండి.
ఎన్ని గంటల దాకా మోకరించారంటే నేను తెల్లారు లేసేసరికి ఉన్నారు ఇద్దరు అక్కడే.
ఉన్నారు ఇద్దరు.
ఒకటి ఒకటిన్నర అవుతుంది, నాకు నిద్ర వస్తుంది ఇక.
ఒకటిన్నర అవుతుంది, నాకు నిద్ర వస్తుంది, కానీ ఒక దిక్కు భయం, కలవరం, చచ్చిపోతాను తెల్లవారితే.
కానీ ఒక దిక్కు భయం, కలవరం, నేను చచ్చిపోతాను తెల్లవారితే. అప్పుడు దేవుని సన్నిధిలో నేను ఒక తీర్మానం చేసుకున్నాను, ప్రభువా
అప్పుడు దేవుని సన్నిధిలో నేను ఒక తీర్మానం చేసుకున్నాను, ప్రభువా
ఈ నెల రోజుల కాలంలో నా ప్రతి పాపాన్ని నీ ఎదుట నేను ఒప్పుకున్నాను ప్రభువా.
ఈ నెల రోజుల కాలంలో నా ప్రతి పాపాన్ని నీ ఎదుట నేను ఒప్పుకున్నాను ప్రభువా.
ఇక నేను ఒప్పుకోవడానికంటూ నా దగ్గర ఏమీ లేవు ప్రభువా.
ఇక నేను ఒప్పుకోవడానికంటూ నా దగ్గర ఏమీ లేవు ప్రభువా.
దయచేసి ఈ పాపినైనా నన్ను క్షమించు.
దయచేసి పాపినైనా నన్ను క్షమించు.
నన్ను నీవు బ్రతికిస్తే, అంటే తెల్లవారి నేను కళ్ళు గనక తెరిస్తే, ఈ లోకాన్ని నేను చూడగలిగితే నీకోసం నేను బ్రతుకుతాను ప్రభువా,
నన్ను నీవు బ్రతికిస్తే, అంటే తెల్లవారి నేను కళ్ళు కనుక తెరిస్తే, ఈ లోకాన్ని నేను చూడగలిగితే నీకోసం బ్రతుకుతాను ప్రభువా,
నీకోసం నేను బ్రతుకుతాను.
నీకోసం నేను బ్రతుకుతాను.
ఒకవేళ కనుక ఈ రాత్రి నా ప్రాణమే పోతే నన్ను నరకానికి అప్పగించకుండా నీ సన్నిధిలోకి నన్ను తీసుకో ప్రభువా అని ప్రార్థన చేసి పడుకున్నాను.
ఒకవేళ కనుక ఈ రాత్రి నా ప్రాణమే పోతే నన్ను నరకానికి అప్పగించకుండా నీ సన్నిధిలోకి నన్ను తీసుకో ప్రభువా అని ప్రార్థన చేసి పడుకున్నాను.
ఇక ఒకటే, నేను బ్రతికుంటే కళ్ళు తెరిచి లోకాన్ని చూస్తాను.
ఒకటే, నేను బ్రతికుంటే కళ్ళు తెరిచి లోకాన్ని చూస్తాను.
ఏమండి, ఆశ్చర్యకరంగా తెల్లవారింది.
ఆశ్చర్యకరంగా తెల్లవారింది, కళ్ళు తెరిశాను, చూస్తే హ్యాపీగా ఉన్నాను.
కళ్ళు తెరిశాను, చూస్తే మందిరంలో హ్యాపీగా ఉన్నాను. ఆ రోజు నాకు విడుదల దేవుడు అనుగ్రహించాడు.
ఆ రోజు నాకు అనుగ్రహించాడు.
ఈరోజు సాక్షిగా మీ మధ్యలో ప్రభు మనల్ని నిలబెట్టాడు.
సాక్షిగా నిలబెట్టాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రోజే తీర్మానం చేసుకున్నాను, ఎప్పుడో చచ్చిపోవలసిన వాణ్ణి ప్రభువా, నన్ను బ్రతికించిన దేవుడవు నీవు, నీ నామ మహిమ కొరకు నేను బ్రతుకుతాను, నీ నామ ఘనత కోసం నేను జీవిస్తాను ప్రభువా అని దేవుని కొరకు బ్రతకడానికి తీర్మానం చేసుకున్నాను.
ఆ రోజే తీర్మానం చేసుకున్నాను, ఎప్పుడో చచ్చిపోవాల్సిన ప్రభువా, దేవుడు నీవు, బ్రతుకుతాను, నీ నామ ఘనత కోసం నేను జీవిస్తాను ప్రభువా దేవుని కొరకు చేసుకున్నాను.